శుభోదయం మిత్రులందరికీ, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అయితే ఈరోజు నరక చతుర్దశి, రేపు దీపావళి. అయితే ఈ నరక చతుర్దశి దీపావళి అనేటువంటిది ఎందుకు జరుపుకుంటామనేటువంటిది చాలామందికి తెలుసు. ఈ నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి మరి శ్రీకృష్ణుడు సత్యభామ సహితంగా సంహరించడం అనేటువంటిది విషయము. అందుకొరకే సంతోషంగా మనం పండుగ దీపావళి చేసుకుంటాం. అదేవిధంగా ఈ నరకాసురుడు రాక్షసుడు అయితే మరి నరకుడు ఆ రాక్షసుడి పేరు తలుచుకొని మనం పండుగ చేసుకోవడం ఏంటి అనేటువంటిది చాలా సందేహం, చాలామందికి సందేహం వస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే నరకాసురుడు తాను చనిపోయేటప్పుడు ఎన్నో తప్పులు చేశాడు, లోక కంటకుడుగా మారాడు. అందరికీ కూడా మానవులకు, దేవతలకు, రాక్షసులకు అందరికీ కూడా కంటకంగా మారాడు, లోకాలన్నిటికీ. కాబట్టి అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ సహితంగా నరకాసురుణ్ణి చంపడం జరిగింది. చంపిన తర్వాత చంపేటప్పుడు అప్పుడు అంటాడన్నట్టు, కృష్ణ, నాదొక కోరిక ఏంటంటే నా పేరిట అంటే నన్ను ప్రతి సంవత్సరం కూడా తలుచుకుంటారు నరక చతుర్దశి. అయితే ఆ తలుచుకునేటప్పుడు అందరు ఏమన్నారు ఏమనుకోవాలంటే నన్ను కేవలం భౌతికంగా సంహరించడం కాదు, నాలోని నేను చేసినటువంటి తప్పులను సంహరించాడు. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా తప్పులు చేయకూడదు, తప్పులు చేస్తే ఆ తప్పులన్నీ కూడా మనము నాశనం కావాలి అని వేడుకోవాలి నీతోటి అని కోరుకోవడం జరిగింది. అది ప్రధానమైన విషయం. రెండోది అంటే శ్రీకృష్ణుడు ఆ నరకాసురుణ్ణి భౌతికంగా భౌతిక దేహాన్ని సంహరించడం కాకుండా ఆయన చేసిన తప్పులన్నింటినీ కూడా సంహరించడం జరిగింది ఒకటి. ఇక రెండో విషయం ఏంటంటే మనందరికీ తెలుసు దీపావళి ఎందుకు చేసుకుంటామంటే శ్రీరామచంద్రుడు మరి ఆ రావణ సంహారం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఆ సంతోషాన్ని మరి తలుచుకుంటూ రాముడు అయోధ్యకు వచ్చాడు కాబట్టి అందరూ కూడా సంతోషంగా మరి పండుగ చేసుకుంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఎప్పుడంటే ఇది త్రేతాయుగంలో జరిగినటువంటిది. ఇది చాలామందికి ఒక సందేహం ఏంటంటే మరి అయోధ్యకు వచ్చిన సందర్భంగా రాముని పూజ చేయాలి, రాముని గురించి మాట్లాడుకోవాలి, కానీ అందరూ కూడా దీపావళి నాడు లక్ష్మీ పూజ చేయడం అనేటువంటిది ఎందుకు అనేటువంటి సందేహం వస్తుంది. అయితే అందరూ ప్రతి ఇంట్లో కూడా రాముడి పూజ చెయ్యరు, మరి అమ్మవారి యొక్క లక్ష్మీ పూజ చేస్తారు. దీనికి కారణం ఏంటంటే ఈ దీపావళికి ఈ యొక్క రాముడు అయోధ్యకు రావడానికి ఈ రెండు యుగాల సంబంధం ఉంది. ఈ రెండు యుగాలకు సంబంధించినటువంటి పండుగ. ఎందుకంటే ఈరోజు నరక చతుర్దశి, అదేవిధంగా ఈరోజు మరి సముద్ర మథనము చేసేటప్పుడు, సముద్ర మథనం అంటే రాక్షసులకు దేవతలకు అమృతం గురించి మరి ఆ సముద్ర మథనం చేసినప్పుడు అందులో నుంచి గుర్రము కానీ ఏనుగు కానీ ఐరావతము ఇవన్నీ కూడా రావడం జరిగింది ఈ నరక చతుర్దశి నాడు. అంటే ఇది ఎప్పుడు జరిగింది? కృతయుగంలో జరిగింది, సత్యయుగంలో జరిగింది.
ఈ యొక్క నరక చతుర్దశి నాడు ధన్వంతరి వైద్యుడు ఆ యొక్క సముద్రం నుంచి రావడం జరిగింది. అంటే ఆయుర్వేద పితామహుడు, ఆయుర్వేదానికి మూల పురుషుడు మరి ఆ యొక్క సముద్ర మథనం నుంచి రావడం జరిగింది. అదేవిధంగా తెల్లవారి మరి అమావాస్య దీపావళి రోజు, ఆ రోజు అంటే ఇది కృతయుగంలో జరిగినటువంటిది కాబట్టి ఆ రోజు సముద్ర మథనంలో మరి శ్రీ మహాలక్ష్మి రావడం జరిగింది. శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది సముద్రం నుంచి. కాబట్టి ఆ రోజు అందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవిని పూజించడం అనేటువంటి జరుగుతుంది. ఆ తరువాత త్రేతాయుగంలో రాముడు అయోధ్యకు రావడం జరిగింది కాబట్టి రాముణ్ణి మరి పూ పూజిస్తూ రాముణ్ణి తలుచుకుంటూ దీపావళి పండుగ అనేటువంటిది సంతోషంగా చేసుకుంటారు అనేటువంటిది ఇక్కడ మన ప్రధానమైనటువంటి విషయాలు. ఆ విధంగా దీపావళి నాడు లక్ష్మీదేవిని ఎందుకు పూజించడం అనేటువంటిది, మరి రాముడు అయోధ్యకు రావడం అనేటువంటిది, నరకాసురుడు తనను ఎందుకు చంపాడు అనేటువంటి విషయము ఇక్కడ మూడు ప్రధానమైనటువంటి విషయాలు మీ ముందు జరిగింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.